మేము hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. అండ్ ఇప్పుడైతే మేము బజార్కి వెళ్తున్నాం. నేను, శ్రీతజ, భాగ్యశ్రీ ముగ్గురం బజార్కి వెళ్తున్నాం అనమాట. కొన్ని కొన్ని అరటిపళ్ళు, భోగి కుండలు అట్లాంటివన్నీ తీసుకురావాలన్నమాట. సో మేము ఇప్పుడైతే కస్బా బజార్ వెళ్తున్నాము. ఓకే, బజార్లో కొంచెం కొంచెం వీడియో తీసి చూపిస్తాం.
Matching centre Aziz Galli. Cheers, cheers to happy life. ఏం గల్లీ మమ్మీ? అజీజ్ గల్లీ పోయి 2-3 కిలోమీటర్లు దాటి వచ్చినాం.
అది కమాన్ బజారు.
కమాన్ బజార్, రావి చెట్టు బజార్. ఇట్లా రైట్కి పోతే రైల్వే గేట్ ఉంటుంది, అవతల పోతే మామిలో గాంధీ చౌక్.
సో చూడండి, ఆవు పేడ అమ్ముతున్నారనమాట కమాన్ బజార్లో. ఖమ్మం కమాన్ బజార్లో ఫెస్టివల్ వైబ్స్ చూడండి, ఎంత ట్రాఫిక్ జామ్ ఉందంటే. భోగి రోజు మేము బయటకు వచ్చాము. భోగి కుండలు, అరటిపళ్ళు, పూలు ఇలాంటివన్నీ కొనుక్కుందామని బయటకు వచ్చామన్నమాట. సో చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో అసలు, చాలా ట్రాఫిక్, అసలు కదలడానికి కూడా ప్లేస్ లేనంత ట్రాఫిక్ ఉంది. చూడండి, ఇప్పుడు మేము భోగి కుండలు, రేగిపళ్ళు అవి కొనడానికి వెళ్తున్నాము. సో ఇదంతా కూడా చిన్నప్పుడు ఫుల్గా తిరిగే వాళ్ళం మేము అన్నమాట. చాలా తిరిగి తిరిగి అంత షాపింగ్. ఇక్కడ మాకు ఎప్పుడు కొనే గాజుల షాప్ ఉంటుంది. మా చిన్నప్పటి నుంచి మేము అక్కడే కొంటాం. శారదా కంగన్ హాల్ అని చెప్పి అక్కడే కొంటాం అనమాట. అండ్ కుండలు కూడా ఎప్పుడు అక్కడే కొంటాము. అండ్ మేము ఇప్పుడు ఒక చోట రావి చెట్టు దగ్గర, ఒక చోట రేగిపళ్ళు అవి. ఈమె చూడండి, మా చిన్నప్పుడు మా ఇంటి వెనకాల బోయంకమ్మ అని ఉండేదన్నమాట వాళ్ళ అమ్మాయి. మా చిన్నప్పటి నుంచి రావి చెట్టు దగ్గర ఆమె షాప్ ఉంటుంది ఖచ్చితంగా. రేగిపళ్ళు, మామిడికాయల సీజన్లో మామిడికాయలు, ఇట్లాంటి మామిడి పళ్ళు, అన్ని ఫ్రూట్స్ ఇవన్నీ పెట్టుకొని అమ్ముతుంటుంది అనమాట ఈమె ఇక్కడ. ఇప్పుడు కాదు, మా చిన్నప్పటి నుంచి మేము చూస్తున్నాం వీళ్ళని, వీళ్ళ ఫ్యామిలీ మొత్తం. వీళ్ళ అమ్మని చూసాము, ఈమెను చూసాము. వీళ్ళమ్మ బోయంకమ్మని చాలా ముసలామన్నమాట, ఈమెను చూసాము. అప్పుడప్పుడు ఇక్కడ వాళ్ళ పాప కూడా, వీళ్ళ అమ్మాయి కూడా కూర్చుంటుంది అనమాట ఇక్కడ, పెద్ద అమ్మాయి. ఎంత చక్కగా పలకరిస్తుంది, ఎంత చక్కగా మాట్లాడిస్తుందో అసలు.
ఎంత అవి పరికపళ్ళు? అవి ఎట్లా పరికపళ్ళేగా?
రేగే.
అవి కూడా రేగిపళ్ళేనా? అవి ఎట్లా? అవి ఒక 100 గ్రాములు కొన్ని. చేదున్నాయా? చేదున్నాయా? నాటుకాయలు అవి. ఒక 50, ఒక 50 గ్రాములు.
ఎంతమ్మా? ఆ? మొత్తం 100నా? అమ్మా, ఇగో చూడు, ఇది పట్టుకో.
బాగాలేవు. అవి కాదు, ఇవి ఇవి.
సరే, ఇవి పట్టుకో, ఇస్తా. ఇగో. 1:30 ఇచ్చే రేట్ చెప్పమ్మా. 15 కదా, ఒకటి 15 కదా. 25 కాదు, ఇక 20 చేసుకో. 26. గూగుల్ పే ఉందా? గూగుల్ పే అమ్మా, ఫోన్ పే ఉందా? సీత, ఇది.
సో చూడండి, కుండలు, భోగి కుండలు తీసుకున్నాము. అక్కడేమో రేగిపళ్ళు తీసుకున్నాము. సో ఒక్కొక్కటి 20 రూపీస్ అంట, 25 రూపీస్ చెప్పిందనమాట. కానీ ఒక్కొక్కటి 20 రూపీస్కి ఇచ్చింది. సో అవి తీసుకున్నాం మేము. అండ్ పక్కనే ఒక ఫ్యాన్సీ షాప్ ఉంటుంది,
కూడా లేదు, 30 ఏమో ఉంది.
ఉంటుందన్నమాట, శారద కంగన్ హాల్ అని.
ఏమైంది మమ్మీ?
ఇక్కడైతే పేమెంట్ చేయడానికి సిగ్నల్స్ లేక నా ఫోన్ హ్యాంగ్ అయ్యి మస్తు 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 ఇబ్బంది పడ్డామన్నమాట.
యూట్యూబర్ ఫోన్ హ్యాంగ్ అవుతుంది, పేమెంట్ చేయడానికి రావట్లే.
చాలా టైం పట్టింది అక్కడ. కామెంట్స్ నా మీద శ్రీతజ భాగ్యశ్రీ ఫుల్ కామెంట్స్ చేస్తున్నారు.
పొంగిపోకులే సెలబ్రిటీ అన్నాము.
ఫోన్ ఏమో హ్యాంగ్ అయింది.
ఇది మా చిన్నప్పటి నుండి ఇక్కడ తిరిగి తిరిగి అదైతే ఎన్నిసార్లు దాటాను నేను ఆ రైల్వే ట్రాక్.
అది సంగతి. అంత హడావుడి హడావుడి అయిపోయింది అక్కడ మాకు. సో చూడండి కంగన్ హాల్ ఇది. చిన్నప్పటి నుంచి వస్తాం మేము, ఫ్యాన్సీ షాపు. సో మేము ఫ్యాన్సీ షాప్కి అయితే వచ్చామన్నమాట. ఎప్పుడు తీసుకునే ఫ్యాన్సీ షాప్ ఇది. మా చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మతోటి వచ్చేవాళ్ళం అనమాట. సో అంకుల్ గుర్తుపట్టారు నన్ను. నిన్ను గుర్తుపడతా అమ్మ, మీ పాపనంటే గుర్తుపట్టలేకపోవచ్చు కానీ ఎప్పుడు
అక్కడ నాకెందుకు?
నాకు ఎట్లా ఇబ్బంది పెడుతున్నావు తెలుసా?
చూడలేదు, కానీ నిన్నైతే నేను గుర్తుపడతాను అని చెప్పి అన్నారనమాట అంకులు. శ్రీతజ ఇంకా లోపలికి వెళ్ళి వీడియో తీసుకొని వచ్చిందనమాట. ఫ్యాన్సీ షాప్ ఇది ఖమ్మంలో శారదా కంగన్ హాల్ అనమాట.
అందరు అలర్ట్ ఉండరు మమ్మీ, ఎట్లా పడితే అట్లా వీడియోలు తీయొచ్చా?
సో అయిపోయింది, తీసుకున్నాం, బ్యాంగిల్స్ తీసుకున్నాం. అండ్ ఫ్రూట్స్ కొనడానికి వచ్చాను. సో ఇక్కడ కూడా మళ్ళీ సేమ్ ప్రాబ్లం, ఫోన్ హ్యాంగ్.
మళ్ళీ అవస్థలు ఫోన్పేతో. ఇక్కడ ఒక హనుమాన్ గుడి ఉంటది, అది సూపర్ ఉంటది.
Fruits banana తీసుకున్నాము.
అది రైలు చెయ్యా.
అండ్ పక్కనే పూలు కూడా తీసుకున్నాము. ఆ సైడ్కి పూలు ఉన్నాయన్నమాట, పూలు తీసుకున్నాం. ఇదంతా కూడా రావి చెట్టు బజారు.
రావి చెట్టు.
ఇటు సైడ్ వెళ్తే వెనక, ఇటు ఇంకో సైడ్ వెళ్తే గేట్ వస్తుందన్నమాట. మన రావి చెట్టు బజారు గేట్ వస్తుంది. ఇవన్నీ కూడా సిల్వర్ షాప్స్.
అండ్ రిటర్న్ అవుతున్నాం ఇంకా సిల్వర్ షాప్స్ పూల కోసమని చాలా దూరం వెళ్ళారు. కానీ పూలు అక్కడే ఉన్నాయి, ఆ పక్కనే ఉన్నాయి, కానీ కాదు వేరే వేరే అనుకుంటూ వెళ్ళారు.
అవు కదా, నైటీలు తీసుకోవాలిగా ఇంకా నైటీ ఉందో లేదో ఈమె.
బట్ అక్కడే దొరికాయి, పక్కనే దొరికాయి మాకు. అండ్ ఇక్కడ వచ్చేసి పానీపూరి తింటున్నాం, పానీపూరి అనమాట. ఆటో కోసం వెయిట్ చేస్తూ ఇంకా పానీపూరి
క్యాన్సిల్ చేసుకో.
అంటే గేట్ పడ్డదా?
పిల్లలకి పానీపూరి తీసుకొని రమ్మన్నారనమాట. బయటికి వెళ్తున్నారు కదా అమ్మ, పానీపూరి తీసుకొని రండి అన్నారనమాట.
ఇక్కడ మాట్లాడుకొని పోతే ఎక్కువ.
సో పానీపూరి తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంకా చూడండి ఎవరి పనులలో వాళ్ళు బిజీగా ఉన్నారు. అమ్మ సీరియల్స్ చూస్తుంది, మా మరదలు ఊడుస్తుంది, మా అమ్మాయి ల్యాప్టాప్ ముందు పెట్టుకుంది. ఇంకా చూడండి బిజీ బిజీగా ఉన్నారు. ఇక మేమేమో ఇంకా నిద్రపోయే టైం అయిపోయింది. గుడ్ నైట్ అందరికీ.